Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
సార్, ఎప్పుడైతే ఎన్డీఏ గవర్నమెంట్ ఫామ్ అయిందో రెండు వేల ఇరవై నాలుగులో, అందులో ఆంధ్ర రాష్ట్రం కీలకంగా పాత్ర పోషించింది. చంద్రబాబు నాయుడు గారు మోడీ గారికి సపోర్ట్ ఇవ్వడం కానీ, సో పదహారు మంది ఎంపీలు కానీ ఇవ్వడం కానీ, దానివల్ల వాళ్ళు సెంట్రల్లో గవర్నమెంట్ ఫామ్ చేయడం కానీ ఒక మంచి సూచకమే కనిపించింది. సో నిన్న బడ్జెట్లో ఆంధ్ర రాష్ట్రానికి ఒక వరాలే వచ్చింది మనకి, ఎందుకంటే మనం చంద్రబాబు నాయుడు గారు సపోర్ట్ ఇచ్చారు కాబట్టి. కట్ చేస్తే వేరే తెలంగాణ చూసుకుంటే మన పక్కనే నైబర్ నైబర్ స్టేట్ తెలంగాణ చూసుకుంటే వాళ్ళు మద్దతు ఇవ్వని పరిస్థితి కాంగ్రెస్. సో బీఆర్ఎస్ కూడా మద్దతు ఇవ్వలే మోడీ గారికి. సో వాళ్ళకి వాళ్ళు మద్దతు ఇవ్వలేదు కాబట్టి తెలంగాణకి సరిగ్గా డబ్బులు అనేది కేటాయించలేదు. ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఇది కరెక్టా అంటే కరెక్ట్ అని ఎవరు చెప్పరండి. అన్ని రాష్ట్రాల్ని సమానంగా చూడాలి. అంటే మీరు ఏదో బీహార్కి ఆంధ్రాకి మాత్రమే మీరు మీరు ప్రధానమంత్రి కాదు, కానీ మొత్తం ఇరవై తొమ్మిది రాష్ట్రాలకు కూడా మీరు ప్రధానమంత్రి కనుక అంత వైడ్గా ఆలోచించాలి. లేకపోతే ఎలాంటి విమర్శలు వస్తాయి, తప్పదు. కానీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే మీరు మాకు మద్దతు ఇవ్వలేదు, ఈ కేసీఆర్ లాంటి వ్యక్తి నోటి దోల ఎక్కువ కదా, వాడు మోడీ బీడీ కేడీ ఈ మాటలన్నీ రికార్డెడ్గా ఉంటాయండి. అలాగే కేసీఆర్ కేటీఆర్ కూడా అహంకారి, అహంకారంతో మాట్లాడడం ఇది ఎలాగుంది. మరి కాంగ్రెస్ పార్టీకి వాళ్ళు ఎందుకు సపోర్ట్ చేస్తారు? కాంగ్రెస్ పార్టీ తుడిచిపెట్టిపోవాలని ఆలోచించే మనుషులు కాంగ్రెస్. ఇప్పుడు అధికారంలో ఉంది కాంగ్రెస్ పార్టీ, బి బీఆర్ఎస్ పార్టీ అయినా కొంత చూసేవాళ్ళేమో కానీ కాంగ్రెస్ పార్టీకి వాళ్ళు ఏ సపోర్టు చేయరు. ఇప్పుడు రాజ అంతకుముందు రాజకీయాలు ఉండేవి కాదు, నిస్వార్థంగా పనిచేసేవాళ్ళు. ఇప్పుడు రాజకీయాలు ఉంటున్నాయన్నమాట. డెఫినెట్గా వాళ్ళ పార్టీకి వాళ్ళ బీజేపీ పార్టీకి మద్దతు ఇచ్చిన వాళ్ళు ఇటు బీఆర్ఎస్ వాళ్ళు లేరు, అటు తెలుగు కాంగ్రెస్ పార్టీ ఎలాగా మేము మద్దతు ఇవ్వదు. ఆ కారణంగా వాళ్ళు వీళ్ళు చేసుకుందే వచ్చిందండి. లేకపోతే కవిత ఇంతవరకు జైల్లో ఉండేదా అంటే మరి వాళ్ళకి ఎంత కోపం ఉందో ఆలోచించండి. అందువల్ల వీళ్ళు చేసుకుంది బేడి కేడి ఈ ప్రాసల కోసము కవిత్వం కోసం రాజకీయాలు ఉపయోగించుకోకూడదండి. వాళ్ళకి అన్నీ వాళ్ళ దృష్టిలో ఉంటాయి. మీకు రేవంత్ రెడ్డి తప్పదు, ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ కదా, కాంగ్రెస్ పార్టీకి వాళ్ళు ఎందుకు సపోర్ట్ ఎవరు అడిగారు అనుకోండి, మీరు మీరు మాకు విరోధం విరుద్ధం, మాకు యాంటీ పార్టీ, మీకెందుకు చేస్తా అంటారు వాళ్ళు.
అవును.
అలా మారిపోయింది రాజకీయాలు. కానీ నిజానికి మాత్రం నా దృష్టిలో రాష్ట్రాలన్నీ ఒకటిగా ఉన్నప్పుడే ఆయన నిజమైన నాయకుడు అవుతాడు.
Okay, thank you sir.
Thank you మా.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.